మంత్రయుక్త పూజ చేయ, మంత్రయుక్త పూజ చేయ మనసు కరువునా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరువునా. మంత్రము తంత్రము ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, వాదమేల పేద బాధ తీర్చరావయా స్వామి. మహేష పాప వినాశ కైలాసవాస ఈశా, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా దేవా. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్యా, ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్యా, దీటుగా నమ్మితి గనవయ్యా నాస తీర్చుమా రుద్రయ్యా, నాస తీర్చుమా రుద్రయ్యా. మహేష పాప వినాశ కైలాసవాస ఈశా, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా స్వామి. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏరేరి చెయ్యాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. జై భోలేనాథ్, హర హర మహాదేవ్, శంభో శంకర, జై కాశీ విశ్వనాథ. కార్తీక మాసంలో ఈశ్వరుని ఆరాధించండి, శివుని కరుణాకటాక్షాలు పొందండి.
కార్తీక మాసంలో శివుని ఎంతైతే మనం ఆరాధిస్తామో మన భగవంతుడు ఎనలేని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నీ ప్రసాదిస్తాడు. శ్రీ శివుని కరుణా కటాక్షాలు పొందండి. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నా ఛానల్లో స్మాల్ మిస్టేక్స్, చిన్న చిన్న తప్పిదాలు ఉంటే క్షమించి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను మిత్రులను, రిలేటివ్స్ని, ప్రీవియస్ స్టూడెంట్స్ని. Thank you one and all. Thank you one friend and all friends. Thank you very much. నా ఛానల్లో వీక్షిస్తున్న శివుని గీతాలను వినండి, కార్తీక పురాణం చదవండి, భగవద్గీతను చదవండి, శివుని కరుణా కటాక్షాలు పొందండి. చిన్న చిన్న ఏమన్నా స్మాల్ మిస్టేక్స్ ఉంటే మన్నించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.